మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
Himalaya పర్వతాల కింద పెను ప్రమాదం పొంచి ఉందా? ఎప్పుడైనా సరే రిక్టర్ స్కేలు పైన 8 తీవ్రతతో గ్రేట్ హిమాలయన్ ఎర్త్ క్వేక్ విరుచుకుపడే ఛాన్స్ ఉందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. జపాన్ను వణికించిన మెగా క్వేక్ హెచ్చరిక ఇప్పుడు భారత్లోనూ ప్రకంపనలు సృష్టిస్తుంది. అందరి చూపు ఇప్పుడు హిమాలయాల వైపు మళ్ళింది. తాజాగా బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ తీసుకున్న ఒక నిర్ణయం ఇప్పుడు ఆందోళన రేపుతుంది. దశాబ్దాల తర్వాత భూకంప జోన్ల మ్యాప్ను మార్చి హిమాలయాలను అత్యంత ప్రమాదకరమైనటువంటి జోన్లోకి నెట్టేశారు. అసలు ఆ రిపోర్ట్ ఏం చెబుతోంది? మన శాస్త్రవేత్తలు ఏమంటున్నారు? భారతదేశానికి రక్షణ గోడగా ఉన్న హిమాలయాలే ఇప్పుడు భారీ భూకంపానికి కేంద్రంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. భారతీయ టెక్టానిక్ ప్లేట్ యురేషియన్ ప్లేట్ కిందకు నెమ్మదిగా చొచ్చుకుపోతుండడంతో భూమి లోపల విపరీతమైన ఒత్తిడి పెరిగిపోతుంది. ఈ ఒత్తిడి ఒక్కసారిగా బయటకు వస్తే అది గ్రేట్ హిమాలయన్ ఎర్త్ క్వేక్గా మారుతుందని, దాని తీవ్రత 8 కంటే ఎక్కువగా ఉండొచ్చని అంచనా. అందుకే కేంద్రం అప్రమత్తమైంది. కొత్తగా రిలీజ్ చేసిన సిస్మిక్ జోన్ మ్యాప్లో హిమాలయ పర్వతం మొత్తాన్ని అత్యంత రిస్క్ ఉన్న జోన్ 6గా ప్రకటించింది. ఇక ఇప్పుడే భయపడిపోవాల్సినటువంటి పని లేదని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ప్రస్తుతం హిమాలయాలలో తరచుగా వస్తున్న చిన్న చిన్న భూకంపాలే మనకు రక్షణగా నిలుస్తున్నాయట. వీటి వల్ల భూమిలోని ప్రెజర్ కొద్ది కొద్దిగా రిలీజ్ అవుతుందని, ఇది ఒక సేఫ్టీ వాల్వ్ లాగా పనిచేస్తుందని, పెద్ద ప్రమాదాన్ని అడ్డుకుంటుందని కూడా శాస్త్రవేత్తలు అంటున్నారు. ఇక ప్రమాదం ఇప్పుడే రాకపోవచ్చు, కానీ ముప్పు మాత్రం పొంచి ఉంది. అందుకే ఉత్తరాఖండ్, హిమాచల్, జమ్మూ కాశ్మీర్ వంటి రాష్ట్రాలలో ఇకపై కట్టే భవనాలు అత్యంత పటిష్టంగా ఉండాలని, కొత్త బిల్డింగ్ కోడ్స్ పాటించడం తప్పనిసరి అని అధికారులు హెచ్చరిస్తున్నారు. జపాన్ హెచ్చరిక మనకు ఒక పాఠం లాంటిది తప్ప పానిక్ అవ్వవలసిన అవసరం లేదంటూ కూడా నిపుణులు సూచిస్తున్నారు. సో చిన్న చిన్న ప్రకంపనలే మనకు శ్రీరామ రక్ష అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. కానీ ప్రకృతి ఎప్పుడు ఎలా విరుచుకుపడుతుందో ఎవరు కూడా చెప్పలేరు. కాబట్టి మనం మాత్రం అప్రమత్తంగా ఉండడం మంచిది.